Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మరి ఫండ్స్ తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం మరి. So friends, watch the video. ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు?
ఒకటి తొంభై.
Funds one lakh ninety thousand చెప్తున్నారు, ఒక లక్ష తొంభై వేలు. గిడ ఉండిపోయింది అంశం. ఏ ఊరు మనది?
పెద్దపాడు, కర్నూలు దగ్గర పెద్దపాడు,
కర్నూలు జిల్లా పెద్దపాడు మండల్. కర్నూలేనా?
కర్నూలు మండలం.
కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
ఒకటి ఎనభై,
ఒకటి ఎనభై అడిగిపోతున్నారు. మరి నీవెంత ఇద్దాం అనుకున్నావు?
తొంభై తొంభై చెప్పినాను, ఐదు తక్కువ అనుకున్నాను.
అవు, మన ఫైనల్ ఎంత ఇద్దాం అనుకున్నావు అంటే?
ఎనభై ఐదుకి ఇస్తాం అనుకున్నా.
ఒకటి ఎనభై ఐదు అయితే ఇస్తావు. బావా పనికి ఇట్లా ఫుల్ గ్యారంటీ. ఏం పేరు నీ పేరు?
భాస్కర్, భాస్కర్.
భాస్కర్. నెంబర్ చెప్పు సార్ నీది.
Seven double nine
ఫండ్స్ల number seven double nine three two four six seven one eight.
three four four six seven one eight.
Funds ఎవరికైనా అవసరం ఉంటే మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే నచ్చితే ఈయన కర్నూలు జిల్లా పెదపాడు నుంచి అయితే వచ్చిండ్రు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సేల్ కాకుండా ఈయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఇక్కడ సింగిల్ ఎద్దు ఉంది. ఎంత? లక్ష. ఏ ఏ పక్క పోతుంది? గిడదా? ఫండ్స్ లెఫ్ట్ సైడ్ పోతుందట. లక్ష రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు మనది? మేళ్ళ చెరువు, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. సైజ్ అయితే బిగ్ సైజ్ ఉంది. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎనభై వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? తొంభై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? నరసింహ. నెంబర్ చెప్పు సార్ నీది. Seven zero three two five eight six three nine one. Friends, Mellacheruvu, Gadwal mandal, Jogulamba Gadwal జిల్లాకు చెందిన నరసింహవి. ఒక్కటే సింగిల్ ఎద్దు ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాబట్టి. ఎవరు ఎవరు లేరా?
ఎవరు లేరు.
మీవేవి?
ఫండ్స్ ఈడ కూడా మంచి బిగ్ సైజ్ ఉన్నాయి కోడలు అయితే.
అయితే నేను ఏమంటున్నారు?
ఎవరో చూద్దాం. ఎవరు నీవే కోడలు?
మనమే పడే రెండు లక్షల పదివేలు చెప్పినా, రెండు లక్షల పదివేలు.
ఎట్లా? రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. Two lakh ten thousand. ఎన్ని వేసినా కడలు ఇట్లా ఎన్ని ఉన్నాయి?
ఆరు వాళ్ళు ఉన్నాయి. ఇవి ఆరు వాళ్ళకి ఇప్పుడు ఉడిది.
రెండు. ఈ ఆరు వాళ్ళు ఓడిందంటే ఇది ఇంకా ఆరు పళ్ళల్లోనే ఉందంట. అడిగిరు ఎవరైనా మళ్ళా? లక్ష డెబ్బై వేలు అడిగిపోతున్నారట. One lakh seventy thousand. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ఎనభై పైన అయితే ఇస్తావు. పోతా బాగానే పని పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. కట్టినాకనే డబ్బులు ఏమని చెప్తున్నారు. మనదే ఊరు? గోపాల్పేట్, వనపర్తి జిల్లా. ఏం పేరు? అశోక్ వివి. ఎవరికైనా అవసరం అయితే ఆరు పళ్ళలో ఉన్నాయి. నచ్చితే ఈ అశోక్ను కాంటాక్ట్ చేయండి. సేల్ కాబట్టి కన్నా సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.
సంత ఎంత కిలోమీటర్ ఉంటుంది కదా? మనిషి నాకు తెనుగు ఇటు
ఎందుకు వద్దా? యా ఊరు మనది?
దాటిపోవాలా.
తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు?
లక్ష అరవై ఐదు.
లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. One lakh sixty five thousand. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి నలభై అడుగుతాను.
ఒకటి నలభై అడుగుతున్నారు. నీవే అడుగున్నావు మళ్ళా?
యాభై వస్తే
ఒకటి యాభై వస్తే ఇస్తావు. బాగోతా పని?
పని గ్యారంటీ రోడ్ దగ్గర అయితే
వ్యాపారమా రైతా? రైతు. ఏం పేరు నీ పేరు?
Ashok.
Ashok. Number చెప్పు sir.
Nine five zero two six zero four three eight seven.
Nine five zero two six zero four three eight seven. Funds మీకు ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి ఈ అశోక్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా ఎవరు రైతు అయితే ఉన్నాయి. పెద్ద మనిషి నీవే అవి? ఎట్లా రేటు ఇవి? కానీ నిలాడే కొన్నావా? అంచుకోరాదు, బెదిరుకుంటున్నావు. కొత్తగా కొంటే బెదిరుకుంటా ఎట్లా చేస్తావు కాపురం దానితోన? ఎంత పెట్టి కొంటారు రేటు? లక్ష ఐదు వేలు పెట్టి కొన్నారు. ఏ ఊరు మనది? వెల్టూరా? ఏది వెల్టూరే కదా. ఫండ్స్ ఈడ కూడా ఎవరు రైతు అయితే కోడలు పట్టుకొచ్చిండు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి? నాలుగు నాలుగు పళ్ళు. ఏ ఊరు మనది? దవాజ్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? ఈరియా నాయక్. పోతా పని బాగోతా? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై అడిగిపోతున్నావు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి యాభై అయితే ఇస్తావు. బాగోతాయి పని అయితే. నెంబర్ చెప్పు సార్ నీది. Eight one seven nine three two four double seven three. Funds ఎవరికైనా అవసరం అయితే నాలుగు నాలుగు పళ్ళ కూడలాట నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఇక్కడ చిన్న సైజు ఎద్దులు ఉన్నాయి. ఈ ఎద్దుల రేటు కూడా చూద్దాం మరి. చాలామంది అయితే చిన్న ఎద్దులను పెడతలేవని అంటున్నారు. ఎట్లా రేటు ఇవి?
లక్ష రూపాయలు. ఏ ఊరు మనది?
పార్సల్ ధరూర్ పక్కల.
వాచర్ల, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? యూట్యూబర్ అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత? ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు. బావ తేపని ఇట్లా. ఏం పేరు నీ పేరు? నరసింహ. నెంబర్ చెప్పు. లక్ష్మణ. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది మూడు ఆరులు సున్నా నాలుగు ఐదు రెండు నాలుగు ఆరు. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పాచర్ల, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఈ లక్ష్మణ్ కాంటాక్ట్ చేయండి. సేల్ కాబట్టి నీవేవి ఎన్ని పళ్ళు? రెండు నాలుగు నాలుగు. మనదే ఊరు? పెద్దపాడు, కర్నూలు జిల్లా, కర్నూలు మండల్ నుంచి వచ్చిండ్రు. కల్లూరు మండల్, కర్నూలు జిల్లా. పోతా పని బాగా గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? కృష్ణ. వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటావు. మళ్ళీ ఎంత అటు రేటు? ఒకటి ఇరవై చెప్తున్నావు, లక్ష ఇరవై వేలు. మళ్ళీ అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? లక్ష ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇచ్చిపోదాం అనుకున్నావు. లక్ష పన్నెండు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సార్ నీది. Nine one double three zero five one nine five eight. Friends ఎవరికైనా అవసరం అయితే పెద్దపాడు, కర్నూలు జిల్లా, కల్లూరు మండల్, కృష్ణని కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా. ఎట్లా ఈ కోడలు నీవే? ఎన్ని ఎన్ని పళ్ళు? రెండు నాలుగు నాలుగు. ఏ ఊరు మనది?
అదే గుడ్డుందుడి.
గుడ్డెందొడ్డి, ధరూర్ మండల్, ధరూర్ మండల్, గుడ్డెందొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరే రేటు? ఎంత అడిగినారు?
లక్ష పది అడుగుతున్నారు, మేము లక్ష యాభై వేలు చెప్తాం.
ల లక్ష పదివేలు అడిగితే మీరు లక్ష యాభై వేలు చెప్తున్నారు. మళ్ళీ చాలా గ్యాపే కదా డిఫరెంట్.
మాకు అంత రేటు వస్తేనే ఇస్తాం.
అంత రేటు వస్తే ఇస్తావు. బాగోతాయి పని?
గడం ఎక్కడ చూసుకో.
గడేం ఎక్కడ కట్టుకున్నా పోతాయి. ఏం పేరు నీ పేరు? గోపాల్. ఇంకా అంతకు తక్కువ.
నలభై వస్తే ఇస్తా.
లాస్ట్ ఫైనల్ లక్ష నలభై వేలు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine three eight one double eight one zero two six. అంతే.
Nine three eight one
Nine three eight one double eight one one zero two six. Funds ఎవరికైనా అవసరం అయితే రెండు నాలుగు నాలుగు పళ్ళల్లో ఉన్నాయి. ధరూర్ మండల్, ఏ ఊరు అంటే గుడ్డెందొడ్డ, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈయనను కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా. ఫండ్స్ ఇక్కడ సింగిల్ ఎద్దు పట్టుకొచ్చిండు రైతు. ఎంత ఇది ఎద్దు? ఏం రేటు? డెబ్బై ఎనిమిది. ఏ సైడ్ పోతుంది?
రెండు సైడ్లో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ రైట్ సైడ్ పోతుందట, టూ సైడ్ కూడా పోతుందట. మనదే ఊరు? పైపాడు. ఇది వడ్డేపల్లి మండల, వడ్డేపల్లి మండల్, పైపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? అరవై ఐదు వేల దాకా అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకున్నావు? డెబ్బై పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? గోకారి. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా రెండు ఒకటి ఒకటి సున్నా ఒకటి మూడు. గోకారి, పైపాడు, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా అవుతుంది. ఎవరికైనా అవసరం అయితే టూ సైడ్ పోతుందట, రైట్ సైడ్ అయితే ఎక్కువ అవుతుందట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈడ కూడా ఎవరో రైతు ఎద్దులు ఉన్నాయి, ఈయనను కూడా అడుగుదాం రేట్ ఎట్లా ఎట్లా అనేది. ఎంత రేట్ ఇవి? ఏం రేటు? ఒకటి నలభై. యా ఊరు మనది? కర్ణాటక స్టేట్ రాయచూర్ జిల్లా నుంచి వచ్చిండ్రు. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై రెండు అడుగుతున్నారు. నువ్వే అడిగితే అవుతావు? ముప్పై ఆరు. ఒకటి ముప్పై ఆరు అయితే ఇస్తావు. బాగా పనే. నెంబర్ చెప్పు. Seven six one nine five zero one six five eight. Friends, ఎవరికైనా అవసరం అయితే కర్ణాటక స్టేట్ రాయచూర్ జిల్లా ఎవరికైనా అవసరం అయితే one lakh thirty six thousand అయితే ఫైనల్ ఇస్తారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు, సేల్ కావాలి. ఫ్రెండ్స్, ఈడ కూడా కోడలు పట్టుకొచ్చిండ్రు రైతులు ఎవరో. బ్రదర్, నీది ఎద్దులు కోడలు ఏ ఊరు మనది?
ఉడుంగల్ ఉడుంగల్
ఉడుంగల్, కర్ణాటక స్టేట్ రాయచూర్ జిల్లానా? ఎన్ని అన్ని కడలు వేసినట్టున్నా? ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎన్ని రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి?
లక్ష అరవై అరవై
లక్ష వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేలు. మరి అడిగిరు ఎవరన్నా?
అడిగిరానా?
ఎంత అడుగుతున్నారు?
ఒకటి నలభై
ఒకటి నలభై అడుగుతున్నారు. మీరే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకున్నారు?
ఒకటి అరవై అట్లా.
ఒకటి అరవై అయితే ఇస్తావు, లేకుంటే ఇయ్యవు, ఇంకా అంతకు తక్కువ ఇయ్యవు.
తక్కువ.
ఏం పేరు నీ పేరు?
నాగరాజ్.
నాగరాజ్ అంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. బాగోతాయి పని అయితే.
కొని బాగోతుంది.
నెంబర్ చెప్పు సార్ నీది.
నంబరు మనకు భయపడలేదు, భయపడలేదు.
ధ్యాసకు లేదా? నెంబర్ అయితే తెలియదట ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.